ఏపీలో అధికారం దక్కించుకున్న ఎన్డీఏ కూటమికి పదవుల పంపకం పెద్ద సవాల్గా మారిపోయింది. అధికార పక్షాన్ని లీడ్ చేస్తున్న టీడీపీకి ఈ సమస్య కాస్త ఎక్కువే ఉన్నట్టుంది. నామినేటెడ్ పదవుల కోసం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో తెలుగు తమ్ముళ్లు తెగ ఆరాటపడిపోతున్నారట. అందుకే కీలకమైన ఆ పదవి కోసం పోటీ ఎక్కువ ఉండడంతో హైకమాండ్ పెండింగ్లో పెట్టేసిందట. ఇప్పుడు ఇదే రాజకీయంగా చర్చనీయాంశమవుతోంది. ఇంతకీ ఆ పవర్ఫుల్ పోస్ట్ ఏంటి, దాని కథ ఏంటి?
ఇడా చుట్టూ కూటమి రాజకీయం. ఏలూరు నగరాభివృద్ధి సంస్థ పదవి దక్కేదెవరికి? తెలుగు తమ్ముళ్లకా, జన సైనికులకా? పావులు కదుపుతున్న కీలక నేతలు. కొత్త ప్రభుత్వం వచ్చాక ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఇప్పటికీ పదవుల పందేరం కొనసాగుతూనే ఉంది. అధికార కూటమికి చెందిన కొందరు నేతలు నామినేటెడ్ పదవులు దక్కించుకోగా మరికొందరు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటి వరకు పదవుల
మీరు బేకరీ మరియు స్వీట్ బిజినెస్ చేస్తూ ప్రతి నెల లక్షల్లో సంపాదించాలి అనుకుంటున్నారా? అది ఎలాగో నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
కేటాయింపులన్నీ కూటమి పక్షాలకు రకరకాల లెక్కల ప్రకారం జరిగిన ఏలూరు అర్బన్ డెవలప్మెంట్ సంస్థ చైర్మన్ పదవి మాత్రం ఇంకా పెండింగ్ లోనే ఉంది. ఈ పదవి కోసం అటు తెలుగు తమ్ముళ్లు ఇటు జన సైనికులు పోటాపోటీగా ప్రయత్నాలు చేయడం జిల్లా రాజకీయాల్లో ఆసక్తి రేపుతోంది. అయితే తాజా అప్డేట్స్ ప్రకారం ఈ పదవి తెలుగు తమ్ముళ్లకే కన్ఫర్మ్ అయినట్టు తెలుస్తోంది. అయితే అది కూడా ఎవరికి దక్కుతుంది అనేది సస్పెన్స్ గా మారింది. ఏలూరు నగరాభివృద్ధి సంస్థ చైర్మన్ పదవి కోసం కూటమి నేతలు నువ్వా నేనా అన్నట్టుగా పోటీ పడ్డారు. ఈ పదవిపై భారీగా ఆశలు పెంచుకున్న జనసేన ఏలూరు ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడికి విజయవాడ ఆర్టీసీ రీజనల్ చైర్మన్ పదవి దక్కింది. దీంతో ఈ కోటా నుంచి జనసేన బయటకు వచ్చినట్టే అన్న ప్రచారం జరుగుతోంది. ఇక ఇదే పదవికి సంబంధించి రేసులో ఉంగుటూరు మాజీ ఎమ్మెల్యే గన్ని వీరాంజనేయులు పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తోంది. అయితే ఆయన కుటుంబం రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ప్రముఖంగా ఉండడంతో ఆయనకు మరో పదవి ఇచ్చే యోచనలో అధిష్టానం ఉందట. సో జాబితా నుంచి గన్ని పేరు కూడా తప్పిపోయినట్టే అని లోకల్ పాలిటిక్స్ లో చర్చ జరుగుతోంది. ఇప్పటిదాకా ఇడా చైర్మన్ గా ఉన్న బొద్దాని శ్రీనివాస్ ఇటీవలే ఆ పదవికి రాజీనామా చేసి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. దీంతో ఖాళీ అయిన ఆ స్థానం కోసం తెలుగు తమ్ముళ్లు పెద్ద స్థాయిలో లాబింగ్ చేస్తున్నారు. పార్టీలో చాలా మంది సీనియర్ నేతలు Eluru urban development authority chairman పోస్టుపై ఆశలు పెట్టుకోవడం టీడీపీ పెద్దలకు తలనొప్పిగా మారినట్టు తెలుస్తోంది. అంతమందిలో ఒకరికి ఇచ్చి మరొకరిని నిరాశపరిస్తే అసంతృప్తి తప్పదని భావిస్తోంది. అయితే ఈ రేస్లో సత్యవరప్రసాద్, బలరాం పేర్లు ప్రముఖంగా వినిపిస్తుండగా వారిలో ఒకరికి పదవి ఖాయమనే ప్రచారం జరుగుతోంది. కాకపోతే హైకమాండ్ ఎవరిని ఎంపిక చేస్తుందనేదే సస్పెన్స్ గా మారింది. ఎమ్మెల్యే బడేటి చంటికి సత్యవరప్రసాద్ మంచి స్నేహితుడు. అంతేకాదు, సాధారణ ఎన్నికల్లో చంటి గెలుపు కోసం అన్నీ తానే వ్యవహరించారు. దీంతో ఇడా చైర్మన్ పదవి కోసం ఆయన తీవ్రంగానే ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తోంది.
మరో నాయకుడు బలరాం కూడా ఇడా చైర్మన్ పోస్టు కోసం గట్టిగానే పావులు కదుపుతున్నారు. ఆయన భార్య ఈశ్వరి సైతం గత ప్రభుత్వంలో ఇడా చైర్మన్ గా పనిచేశారు. అయితే కొన్ని అనూహ్య పరిణామాలు ఏర్పడడంతో ఆ పదవి నుంచి ఆమెను తొలగించి వేరే వారికి అవకాశం ఇచ్చింది వైసీపీ సర్కార్. దీంతో అసంతృప్తికి లోనైన ఈశ్వరి బలరాం దంపతులు ఎన్నికలకు ముందే టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. కూటమి గెలుపు కోసం సాయశక్తులా పనిచేశారు. దీంతో ఇడా చైర్మన్ పదవి తమకే ఇవ్వాలని పట్టుబడుతున్నారట. ఈ ఇద్దరు నేతల మధ్య పోటీ ఇలా ఉంటే టీడీపీ సీనియర్ నేత శివప్రసాద్ సైతం ఈ హాట్ చైర్ కోసం ఎదురు చూస్తున్నారట. ఈయన సైతం ఎమ్మెల్యే చంటికి సన్నిహితుడు కావడం విశేషం. ఇంతమంది కీలక నేతల మధ్య ఈ పదవి ఎవరికి కట్టబెట్టాలనే విషయం ఎమ్మెల్యే చంటికి కంటి మీద కునుకు లేకుండా చేస్తుందట. ఏ ఒక్కరికి అనుకూలంగా నిర్ణయం తీసుకున్నా మరొకరి దగ్గర మాటొచ్చేస్తుందని ఆందోళన చెందుతున్నారట. అందుకే ఈ అంశాన్ని హైకమాండ్ పెద్దలకు వదిలేసినట్టు తెలుస్తోంది.